సో చాలా రోజుల తర్వాత ఒక పుస్తకాన్ని మళ్ళీ పరిచయం చేస్తున్నా. ఇది ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ, written by Sri M. So Sri M ఎవరు అంటే ఇతను శ్రీ ఎం. సో ఈ ప్రస్తుతం సజీవంగా ఉన్నటువంటి ఒకానొక హిమాలయన్ యోగులను కలిసినటువంటి ఒక యోగి. అంటే మనకి ఆధ్యాత్మికత అనగానే హిమాలయాలకి భారతీయ ఆధ్యాత్మికతకి ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్టు మన పుస్తకాలు చెప్తున్నాయి. సో ఇతని జీవితంలో కూడా దీని ఇంగ్లీష్ టైటిల్ యాక్చువల్గా more appropriate than Telugu title, Himagiri గురువర్యులకు శిష్యుడైన కాదు. ఇక్కడ ఏముంది, apprentice, apprentice to an Himalayan master, an apprentice to a Himalayan master అనే పుస్తకానికి తెలుగు ఇది. సో అప్రెంటిస్, సో మా బుచ్చారెడ్డి గారు ఒక చక్కటి పదం చెప్పారు, అంతేవాసి అని. శిష్యుడు కాదు, భక్తుడు కాదు, సేవకుడు కాదు. అంతేవాసి అంటే ఆల్మోస్ట్ సమస్థాయి, ఊరికి అట్లా ఉండడం, ఉంటూ జస్ట్ గమనించడం, గమనించడం ద్వారా జీవితాన్ని అర్థం చేసుకోవడం, నిరంతరం ఎరుకలో ఉండడం, ఆ వ్యక్తికి ఏం, ఎవరికైతే అంతేవాసి ఉంటున్నావో ఆ వ్యక్తికి ఏం కావాలన్నా చూసుకోవడం. జస్ట్ నువ్వు ఉన్నా లేనట్టే, but you are there as another limb, అటువంటి ఒకానొక స్థితి. సో అందుకని I I like the title. So ఇది అతని ఆటోబయోగ్రఫీ. సో ఇప్పుడు ఇతని గురించి ఆల్రెడీ వికీపీడియాలో ఉంది, జస్ట్ ఊరికే చెప్తాను. సో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో పుట్టాడు ఆయన, ఫైన్. ఆ తర్వాత అతని పేరు వచ్చేసి మధుకర్ నాథ్. ఆ తర్వాత ఒక స్పిరిచువల్ గైడు, ఆరేటరు. ఆ తర్వాత ఒక ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేశారు, అతనికి ఒక సంస్థ ఉంది, ఎవ్రీడే సత్సంగులు జరుగుతాయి, చాలా చాలా కథలు ఉన్నాయి. తర్వాత some connection to Madanapalle also, and some connection to Ramana Maharshi, and mainly ఈ హిమాలయ గురువర్యులోకి ఎవరు ఆయన అంటే మహావతార్ బాబాజీ గురించి చర్చ. సో మహావతార్ బాబాజీ ఎవరికి పడితే వాళ్ళకి దర్శనం ఇవ్వడు, అత్యంత కొద్ది మందికి మాత్రమే ఆ దర్శనమిస్తాడు. అట్లాంటివన్నీ కథలు ప్రచారాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవడికి వాడు చెప్పుకుంటాడు, నాకు కనిపించాడంటే నాకు కనిపించాడు. నేనేమంటా, అసలు మహావతార్ బాబాజీ ఎలా ఉన్నాడో తెలియనప్పుడు how do you know that he's Mahavatar Baba? So అతను పరమహంస యోగానంద గురు, యుక్తేశ్వర్ గిరికి గురు, లాహిరి మహాశీల గురు, అట్లా శ్రీ ఎంకి గురు, అట్లాగే ఇంటర్నెట్లో చాలామంది క్లెయిమ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరూ చేసుకొని ఇక్కడ మన జ్ఞానం ఇంపార్టెంట్. సో ఈ పుస్తకం ఒక యోగి ఆత్మకథ తర్వాత అటువంటి డైమెన్షన్ రాయబడ్డ ఒకనొక పుస్తకం అని చెప్పొచ్చు.
అంటే కొంచెం ఫ్యాసినేటింగ్ స్టోరీస్, అంటే ఎవరెవరినో కలుసుకోవడం, వాళ్ళకి ఇతనికి మధ్యన చర్చ జరగడం, ఏదో అనుభూతి కలగడం, ఏదో ఒక భావాతీత స్థితిని అనుభూతి చెందడం, వాళ్ళు ఏదో చెప్తే ఎవరి పేరో చెప్తే అట్నుంచి అట్లా జర్నీ చేస్తూ వాళ్ళని కలుసుకోవడం, ఆ తర్వాత ఏదో ఓవరాల్గా తిరిగి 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 మనసు స్థిమితపడి వచ్చారు. నిజానికి మనసు స్థిమితపడడానికి ఇదంతా, అంతకుమించి వేరే పర్పస్ ఏముంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తి యాభై ఏళ్ళు నేర్చుకోవచ్చు కార్ డ్రైవింగ్, ఒక వ్యక్తి ఐదు రోజులు నేర్చుకోవచ్చు. ఎన్ని రోజులు నేర్చుకున్నావు, ఎంతమంది దగ్గర నేర్చుకున్నావు అని కాదు, డ్రైవింగ్ పట్ల నీకున్న సంశయాలు పోయాయా లేదా అన్నది fact point. So still he's alive, Sri M. So ఇంటర్నెట్లో బోల్డ్ అన్ని పాడ్కాస్ట్లు ఉన్నాయి. సో మోడర్న్ యోగి, సరే మనం పోల్చకూడదు కానీ సద్గురు అంత పెద్ద ఆశ్రమం అట్లా సెటప్ చేయలేదు కానీ he has he is also his own own following అట్లా. ఇంకా సేమ్ అదే ఆ లైనేజ్లో వస్తారు. అంటే ఎక్కడెక్కడో తిరగడము, జీవితాన్ని అర్థం చేసుకోవడము, గురువు అవ్వడము, ప్రవచనాలు ఇవ్వడము, శిష్యగణం తయారు చేసుకోవడము, ఆశ్రమం పెట్టడము, అక్కడ వచ్చిన వాళ్ళకి సత్సంగులు ఏర్పాటు చేయడం, ఇదంతా ఒక ప్రక్రియ. అంటే నేను పర్సనల్లీ దానికి అగెనిస్ట్ కానీ, అంటే అది అవసరం లేదంటాను. బట్ సో ఈ పుస్తకంలో రాసిన విధానం చాలా బాగుంది. మొట్టమొదటి యాజ్ ఏ నేను పుస్తకాలు రాస్తున్నాను కాబట్టి తేలికైన పరిభాషలో, సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలనుకున్న విషయాన్ని మరీ లాగకుండా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కినట్టుగా బాగుంది. ఎగ్జాంపుల్ ఊరికి దాని యొక్క ప్రతి చాప్టర్కున్న శీర్షిక చూస్తే కూడా తెలుస్తుంది. సేమ్ పరమహంస యోగానంద ఆత్మకథ ఎలాంటి పద్ధతిలో రాయబడ్డదో ఆల్మోస్ట్ సిమిలర్ టు that. అంటే అది కాపీ కొట్టడం కాదు, బట్ అలాంటి ఒక జాన్రా ఇది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మల్లెపు మం మంచుమల గురువు వచ్చి దర్శనమిచ్చాడు. ఇందులో చిన్న చిన్న అందరూ ఇవే ఇవేమంటారు అకౌంట్స్ రాయబడ్డాయి, అంటే టెస్టిమోనీస్ లాంటివి. ఇప్పుడు నేను ఆటోబయోగ్రఫీ రాసిన, నేను హిమాలయాలకు పోలేదు, నాకు ఏ మహావతార్ బాబాజీ దర్శనం ఇవ్వలేదు, లేకపోతే నేను ఆ కఠోర సాధనలు చేయలేదు. కానీ విషయం ఒకటే, మైండ్ ఎట్లా స్థిరపడుతుంది అన్నది పాయింట్. అందుకని ఇప్పుడు నా ఆటోబయోగ్రఫీలో ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ అకౌంట్స్ ఏముండవు. అంటే నేను ఎవరినో కలిశాను, అతను ఏదో తీశాడు, గాలి నుంచి రుద్రాక్ష తీశాడు, ఒక సాధువు గాలిలో ఎగిరాడు, ఇది చదివే వాళ్ళకి బాహుబలి చూసినట్టు ఉంటుంది. కానీ ఆధ్యాత్మికతకి వాటికి సంబంధం లేదు. ఆ తర్వాత ఇందులో మెయిన్ ఒక చాప్టర్ గురించి చెప్దాం అనుకున్నా నేను.
అంటే మహావతార్ బాబాజీ దర్శనం ఎట్లా అయింది అంటే, అతనికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసులో ఒక వ్యక్తిని చూస్తాడు, అతనే మహావతార్ బాబాజీ. ఆ తర్వాత తిరిగి తనకు పంతొమ్మిదేళ్ల వయసులో ఇల్లు వదిలేసి హిమాలయాల వైపు ప్రయాణం చేసి తన గురువు గారిని అన్వేషిస్తూ పోయి అట్లా అట్లా అట్లా. సో ఈ పదిహేను చాప్టర్ దగ్గర హిమాలయాల వైపు అంటే తనున్న ప్రతి ఊరి నుంచి అట్లా హిమాలయాల వైపు జర్నీ చేయడానికి దోహదపరిచిన అంశాలు ఏంటివన్నీ ఇందులో ఉన్నాయి. అంటే అక్కడక్కడక్కడ చెప్పడానికి ఏమీ లేవు, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఒక ఒక వ్లాగ్ లాగా ఉంటుంది అన్నట్టు. అంటే ఊర్ల పేర్లు, అట్లా పోతే ఎక్కడో కలుసుకోవడం, ఆ తర్వాత చిన్న కాన్వర్జేషను, అక్కడి నుంచి మళ్ళీ ముందుకు వెళ్ళిపోవడం, ఆ తర్వాత వెళుతున్న ప్రదేశాల గురించి రాయడం, అట్లా ఉంటుంది. ఒక ట్రావెలాగ్ లాగా ఉంటూ ఆ ట్రావెలాగ్లో అక్కడక్కడక్కడ ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మణ్ జూలా దగ్గర నేను తట్వాలే బాబాను కలుసుకున్నాను. సో తట్వాలే బాబా అంటే తెలుసు కదా, మనం అతని గురించి ఒక టాక్ చేశాం. అతనికి ఏజ్లెస్ యోగి అని పేరు. సో ఇతను తట్వాలే బాబా. సో ఇతనికి ఏజ్లెస్ యోగి అని పేరు. అంటే దాదాపు డెబ్బై ఏళ్ళ వయసు వచ్చిన ఇక ఆయన మహర్షి మహర్షి మహేష్ యోగి. ఇతను మహర్షి మహేష్ యోగితో కూడా తట్వాల బాబా ఉన్నాడు. మహర్షి మహేష్ యోగి ఆశ్రమానికి వచ్చాడు, మాట్లాడాడు. తట్వాల బాబా ఎవరన్నా గొంతు వినాలనుకుంటే ఒక్క ఆడియో అవైలబుల్ ఉంది అదృష్టవశాత్తు. సో ఇప్పుడు ఇతను ఒక అకౌంట్ రాస్తున్నాడు, లక్ష్మణ్ జూలా దగ్గర నేను తట్వాలే బాబాను కలుసుకున్నాను. ఆయన జడలు కట్టిన పొడగాటి జుట్టుతో దాదాపు నగ్నంగా అడవికి దగ్గరగా ఉన్న ఒక గుహలో ఉండే సాధువు. ఆయన భక్తుల్లో చాలామంది ఆయననే మృత్యురహితుడైన మహావతార్ బాబాజీ అని వాదిస్తారు. నాకు మాత్రం అటువంటి అభిప్రాయం కలగలేదు. కొన్నేళ్ల తర్వాత ఆయన తన గుహకు నడిచి వెళ్తుండగా ఆయన్ను కాల్చి చంపారని విన్నాను. అదొక దారుణము, అపరిష్కృతమైన హత్య. దాన్ని పత్రికల్లో విపులంగా వివరించారు. సో ఇట్లా చిన్న చిన్న విషయాలు. ఎందుకంటే మహావతార్ బాబాజీ ఏవైతే ఫిజికల్ డిస్క్రిప్షన్ ఉందో, నేను కూడా ఇంతకుముందు చదివాను, ఆయన ఫిజికల్ డిస్క్రిప్షన్ తట్వాలే బాబాకి మ్యాచ్ అవుతుందని. సరే, మళ్ళీ ఇందులో కూడా ఎవరు క్లెయిమ్స్ వాళ్ళవి. ఇప్పుడు నాకు కలిసిన వ్యక్తి నేను రియల్ మహావతార్ బాబా అని ఒకడు అన్నాడు అనుకో, లేదు నాకు కలిసిన వ్యక్తి రియల్ మహావతార్ బాబాజీ అన్నాడు అనుకో, మళ్ళీ సేమ్ మళ్ళీ మైండ్లో కొట్లాడుతున్నట్టు. ఇక్కడ విషయం అది కాదు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఒక్కటే, నీ మనసు అణిగిందా లేదా, ఉన్న చోట నువ్వు హాయిగా ఉండగలుగుతున్నావా లేదా, అటువంటి జ్ఞానం ఏదన్నా ఇచ్చాడనుకో అతను గురువు. సో ఇక్కడ ఈ చాప్టర్ గురించి కొంత చెప్దాం అనుకున్న, బాబాజీ దర్శనం అని కనిపిస్తుంది కదా, మెయిన్ చాప్టర్ ఇదే. సో మర్నాడు పెందరాళే మ నేను మనా అనే గ్రామానికి బయలుదేరాను. మధ్యాహ్నానికి ఆ గ్రామాన్ని చేరాను. టిబెట్ మాలీయులైన గొర్రెల కాపర్లు అక్కడ ఉంటారు, వాళ్ళు రంగురంగుల చెట్లు. సో ఎంత description after description after description. ఇందులో స్పెసిఫిక్గా ఒక అనుభవానికి సంబంధించి చెప్పింది నాకు ఇక్కడ తారసపడలేదు. రైటింగ్ స్టైల్ వరకు ఓకే. సో ఇది ఎట్లా ఒక ఆధ్యాత్మిక గ్రంథం అయిందని చదివిన వాళ్ళు ఎవరికి వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఒక యో ఒక యోగి లాంటి వాడు, లేకపోతే ఇప్పుడు నాకు రెస్టారెంట్ సిస్టమ్ అయితే రెస్టారెంట్స్ని కలుస్తూ వెళ్తా, సినిమా థియేటర్స్ ఇష్టమైతే సినిమా థియేటర్స్ని ఎంక్వైరీ చేస్తూ వెళ్తా. ఒక వ్యక్తికి స్పిరిచువల్ డైమెన్షన్ ఇష్టం కాబట్టి అట్లాంటి యోగులు అట్లాంటి వాళ్ళని కలుస్తూ వెళ్ళి రాసిన పుస్తకం లాగా అనిపించింది నాకు. సో ఒక చిన్న డిస్క్రిప్షన్ ఇచ్చి ఆ పాటికి దాదాపు చీకటి ఆవరించింది. మంచు మాదిరి జూమని చల్లగాలి హోరుమని వేస్తుంది. నేను వ్యాస గుహకు చేరుకున్నాను. మళ్ళీ అద్భుతం అనిపించింది ఏమిటంటే గుహద్వారంలో ఒక ధ్వని ఉజ్వలంగా మండుతుంది. సో డిస్క్రిప్షనే ఉంది చూడండి. దుంగలు కాలుతుంటే ప్రకాశవంతమైన జ్వాలలు పైకి ఎగురుతూ నాట్యం చేస్తున్నాయి. చలితో కొయ్యబారుస్తున్న వాతావరణంలో నిప్పు తాలూకు వెచ్చదనం ఆహ్వానిస్తోంది. ఎవరు అంటించుకుంటారా ఆ అగ్నిని అని ఆశ్చర్యపోతూ దాని వైపు వెళ్ళాను. బహుశా ఎవరైనా గొర్రెల కాపరేమో, లేకపోతే చివరికి నేను ఒక యోగిని చూడబోతున్నానా అంటే సేమ్, అంటే నీ మనసులో ఏది ఉందో నువ్వు అదే ఎత్తుకులాడుతున్నావు. బేసికల్గా గుహలోంచి ఒక కంఠధ్వని వినిపించింది. అది నాకు పరిచితమైందేనా? ఏళ్ల నుంచి నా అంతరాంతరాల్లో లోలోతుగా పాతినట్టున్న ఆ ధ్వని ఇప్పుడు వైఖరి లేదా శబ్దంలాగా వినిపిస్తుందా? నేను ఆ గుహ వైపు కన్ను కంపిస్తూ పరిగెత్తాను. ఆ లోపల నుంచి పొడుగుపాటి జుత్తున్న చాలినంత బట్ట కట్టరి కట్టిన పొడుగరి యువతలకు వచ్చాడు. స్పష్టమైన హిందుస్థానీలో రా, ఎక్కడెక్కడ తిరుగుతున్నావు నువ్వు మధు అని అన్నాడు. సో ఇతను మధు అంటే ఇతని పేరు బేసికల్గా ఇక్కడ ఉంది కదా, మధుకర్నాథ్. సో ఆ వ్యక్తి మధు అని పిలిచాడు. సో ఈ పేరును నేను ఎప్పుడో మర్చిపోయిన కలలో విన్నానా, ఈ మనిషి ఎవరు, నేను మధును కాదు మధుకర్ నాథ్ అని ఏదో చెప్పబోతుండగా చాలు చాలు నాకంతా తెలుసు, పంచియూరులోని పనస చెట్టు కింద నుంచి సుదూరమైన ఉత్తరాది వ్యాస గుహకు రా, వచ్చి నిప్పు దగ్గర కూర్చో, మొదట నీకు కొంత ఆహారాన్ని తెచ్చి పెడతాను, అట్లా ఇట్లా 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 చిన్న కాన్వర్జేషన్. అంటే ఎప్పటి నుంచో పరిచయం ఉంది మహావతార్ బాబాజీతో, నాకు కొత్తగా చూసినట్టు అనిపించలేదు అది ఇది. ఇంకా ఆ తర్వాత బాబాజీ నన్ను గుహలో అంటే ఫుడ్ గిడ్డు పెట్టాడు. లోపల నిప్పు తాలూకు మందకాంతిలో ఎండిన ఆకుల రెమ్మలు మీద దుప్పటిని ఒకదాన్ని పరిచి నా కోసం ఆయన తయారు చేసి పక్క చూశాను. మందవాయువు నిప్పు వేడిని లోపలికి తోస్తున్నట్లుగా నేను అనుకున్న చోట బాబాజీ ఇక నా బాగోగులు చూస్తారన్న ఆలోచన సంరక్షణలో తక్షణమే నిద్రపోయాను. మడత పెట్టిన ఉన్ని దుప్పటి మీద మఠం వేసుకుని అగ్నికి అభిముఖంగా స్థిరంగా అచలంగా కూర్చున్న బాబాజీనే నేను చివరగా అంటే నిద్రపోయే ముందు చూసినట్టు గుర్తు నాకు. ఆ తర్వాత బాబాజీ ఒక దీక్ష ఇస్తారు. ఆ తర్వాత డిస్కషన్ చేస్తారు, ఉపనిషత్తులు అతనికి పరిచయం చేస్తారు. ఆ తర్వాత ఆశ్చర్యకరంగా అగ్నిని మండిస్తారు. ఆ తర్వాత ఒక టిబెట్ వృద్ధలామాతో పరిచయం అవుతుంది. ఇట్లాంటివన్నీ విషయాలన్నీ కలిపి ఒక ఒక స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ లాగా మనకి ప్రజెంట్ చేసినటువంటి పుస్తకం ఇది. ఇందులో చాలా ఫొటోస్ కూడా ఉన్నాయి. బాలాజీరా చూపించు.
సో ఇది క్రోనలాజికల్ ఆర్డర్ పెట్టినాం అనమాట. అంటే వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ పూజలున్న తల్లిదండ్రులు, తర్వాత అతను చిన్నగా ఉన్నప్పుడు అతను మూడవ సంవత్సరం, ఆ తర్వాత పదహారవ సంవత్సరంలో అతను ఎట్లా ఉన్నాడు, ఆ తర్వాత చిన్నప్పుడు అతను కేరళలో గడిపిన ఇల్లు, తర్వాత పద్మనాభ స్వామి ఆలయం, ఆ తర్వాత ఒక చిన్న క్రోనలాజికల్ ఆర్డర్ అంతా. సో వివాహానికి పూర్వం నా భార్య సునందతో, అంటే హీఈస్ మ్యారీడ్. ఆ తర్వాత నారాయణ గురు. ఇది నారాయణ గురు అంటే మనకి రమణ మహర్షి భక్తుల్లో ఇతను ఒకడు శిష్యుడు, కలాడి మస్తాన్ గోపాలస్వామి, తర్వాత స్వామి పుంతూర, షిరిడి సాయి, చట్టాంబి స్వామి, స్వామి క్షిభేదానంద, ఆ తర్వాత అవధూత నిత్యానంద, రామకృష్ణ పరమహంస, రకరకాల యోగుల ఫోటోలు, తర్వాత రమణ మహర్షి, ఆ తర్వాత శ్యామాచరణ్ లాహిరి, నీమ్ కరోలి బాబా, ఆ తర్వాత నైనా స్వామి, స్వామి పురుషోత్తమానంద, Jiddu Krishnamurti, Rishikesh divine life societies ముందు స్వామి చిదానంద, ఆ తర్వాత తపస్యానంద, ఆ తర్వాత ఆయన తిరిగిన ప్రదేశాలు బద్రీనాథ్ ఆలయం వెనుక ప్రాంతమైన చరణ్ పాదుక, ఆ తర్వాత శ్రీ మహేశ్వరనాథ్ గురుబాబు శ్రీ బాబాజీ గారు. అంటే ఇలా ఉంటాడు అనేది ఒక డిస్క్రిప్షన్. ఇప్పుడు పరమహంస నంద యోగానంద వేయించిన బాబాజీ ఒక రకంగా ఉంటాడు కొంత, because ఎవరి ఇమాజినేషన్ నుంచి వాళ్ళు, అప్పుడు ఫోటోగ్రాఫ్స్ అవి లేవు కదా. ఆ తర్వాత రిషికేష్, నా గురువు శ్రీ మహేశ్వరనాథ్ బాబాజీ, తర్వాత అతను వేసిన పెయింటింగ్స్, తర్వాత అతను స్టార్ట్ చేసిన సత్సంగులు, ఆ తర్వాత రకరకాల ప్రదేశాలు, ఇట్లాంటివన్నీ ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో పెట్టారు. సో నా ఇప్పుడు రకరకాల దేశాల్లో అతను కార్య కార్యాలయాలు ఏర్పాటు చేశారు, వాళ్ళ కార్యక్రమాలు నడుస్తున్నాయి, అదంతా ఓకే. సో ఈ పుస్తకం ఎందుకు చదవాలంటే ఒక రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, అసలు ఒక ట్రావెలాగ్ ఎట్లా రాయాలి, భాషను ఎట్లా ఉపయోగించుకోవాలని తెలుస్తుంది. రెండోది, ఒక స్పిరిచువల్ పుస్తకం రాయాలనుకుంటే రెండు రకాలుగా ఉంటుంది పుస్తకం, ఆధ్యాత్మిక గ్రంథం. ఒకటి, నీ అనుభవం తప్ప వేరేవేవి ఆధారం చేసుకోకుండా రాయడం. రెండోది, నీవు నువ్వు పొందిన అనుభవానికి ఉపయోగపడ్డ వ్యక్తులు, ఆ వ్యక్తులు నువ్వు కలవడానికి చేసే ప్రయాణం గురించి రాయడం. సో ఒక యోగాత్మకత, ఆ తర్వాత ఇది రెండు ఒకటే కేటగిరీలోకి వస్తాయి అనేది నాకు చూడగానే అర్థమైంది. ఈవెన్ తర్వాత నేను ఊరికే తిరిగేస్తుంటే ముందు మాటల్లో కూడా ఆ ప్రస్తావన వచ్చింది, ఈవెన్ వాళ్ళకు కూడా అనిపించింది అది. అంటే ఒక యోగి ఆత్మకథ తర్వాత అటువంటి విషయాలు అటువంటి పద్ధతిలో ఒక యోగాత్మకత వచ్చిన తర్వాత ప్రామాణిక ఆధ్యాత్మిక జీవిత కథలు చాలా విరివిగానే ప్రచురితమయ్యాయి. ఆ కథల రచయితలు కూడా చర్చించడానికి జీవించలేరు. అదీగాక స్వామి యోగానంద గారి ఆత్మకథ ఎంత అధికారికమైనదైనా ఆయన వ్యక్తిగతంగా చాలా కాలాన్ని హిమాలయాల్లో గడపలేదు కూడాను. అందుచేత ఇప్పుడే నేను పాఠకుడికి ముఖాముఖిగా లభ్యం కాగలిగిన సమయంలోనే ప్రత్యేకంగా నేను హిమాలయాల్లో పొందిన అనుభవాలను చెప్పడం చాలా ముఖ్యమని అనుకుంటున్నాను. ఎవరి క్లెయిమ్ వాళ్ళదిలే.
చదవండి ఊరికే, అంటే ఒక మనిషికి ఉపయోగపడే అంశాలు ఇందులో వ్యక్తిగతంగా ఏం లేవు, కానీ నువ్వు ఏదో విధంగా చిన్న ఇన్స్పైర్, మన మధ్య తిరిగిన మనిషి ఓహో ఇలా ఒక ఆధ్యాత్మిక ప్రయాణం చేశాడా, ఇట్లా రకరకాల యోగుల్ని కలుసుకున్నాడా అని ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది. సో అటువంటి అటువంటి బెంట్ ఆఫ్ మైండ్ ఉన్న వాళ్ళకి నచ్చుతుంది ఇది. ఇప్పుడు నేనున్నాను అనుకో, అసలు హిమాలయాలు కాదు, నా పక్కన హిమాలయాలు ఉందా పోను నేను. అంటే నా ఉద్దేశం పోవద్దని కాదు, ఎక్కడుంటే అక్కడున్న ప్రకృతి నీకు ఆధ్యాత్మికతకు సహకరిస్తుంది. ఓన్లీ కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లోనే కొందరు ఉంటారన్న ధారణ నాకు లేదు, ఇప్పటికి లేదు. ఊరికి ఒక సెకండ్ స్కాన్ చేసి చూసిన అట్లేం లేదు. నువ్వు సిద్ధంగా ఉంటే ప్రకృతి సిద్ధంగా ఉంటుంది అంతే. నువ్వు సిద్ధంగా లేకపోతే ఏది సిద్ధంగా లేదు. అట్లా హిమాలయాల్లో చాలామంది ఉన్నారు ఇప్పటికీ. ఎవరు శ్రీయం కాలేదు, లేకపోతే ఎవరు యోగానంద కాలేదు, లేకపోతే ఎవరు స్వామి రామ కాలేదు. సో హిమాలయాల్లో పోయినంత మాత్రం ఒరిగేది ఏముండదు. అట్లాగని హిమాలయాలు పోనంత మాత్రం మిస్ అయ్యేది కూడా ఏముండదు. ఎవరు అన్వేషిస్తున్నారు, ఎంత ప్రగాఢంగా అన్వేషిస్తున్నారు అన్నది ముఖ్యం అన్నది నేను చెప్పాలనుకున్న ఈ పుస్తకం ద్వారా. సో బాగుంది పుస్తకం యొక్క ప్యాకేజింగ్ కానీ, తర్వాత ఆబ్వియస్గా కొంచెం ఫ్యాసినేటింగ్గా ఒక ఇంట్రెస్టింగ్ ట్రావెలాగ్, స్పిరిచువల్ ట్రావెలాగ్ లాగా అనిపిస్తుంది. వీరైతే తిరిగేయండి, చదివితే పోయేది ఏం లేదు, హాయిగా ఏదో ఒకటి తెలుస్తుంది, అందులో ఏ సందేహం లేదు. రీసారస్ వాయిస్.